Bandla Ganesh సినిమాలు రాజకీయాల కంటే వివాదాలకు కేరాఫ్ అడ్రస్ గా మారిపోయాడు. గత కొద్ది రోజులుగా బండ్ల గణేష్ పై అభియోగాలు, ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. బండ్ల గణేష్ కు ఇల్లు అద్దెకిస్తే తనపైనే కేసు పెట్టి తనని ఇబ్బంది పెడుతున్నట్లుగా Heera group of companies M D Nowhera Shaik ఆరోపించారు. ప్రస్తుతం ఈ న్యూస్ సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది.
ఏ పనినైనా ప్రొఫెషనల్ గా పనిచేసే వాళ్ళు కావాలా? మీకు దగ్గరలో ఉన్న ఎక్స్పర్ట్స్ తో వెంటనే కనెక్ట్ అవ్వండి. ఇప్పుడే టాస్కీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
సినీ నిర్మాత బండ్ల గణేష్ కుమారుడు బండ్ల హీరేష్ మూడు రోజుల క్రితం nouhira shaik పై కంప్లైంట్ చేసిన విషయం తెలిసిందే. ఫిలిం నగర్ రోడ్ నెంబర్ థర్టీన్లోని nouhira shaik ఇంట్లో అద్దెకుంటున్న ఇంటిని కొనుగోలు చేయడానికి అడ్వాన్స్ గా మూడు కోట్లు తీసుకుని పది మంది రౌడీలతో కలిసి తన ఇంట్లోకి ప్రవేశించడమే కాకుండా ఇంటిని ఖాళీ చేయాలంటూ దౌర్జన్యానికి దిగి అసభ్యకరంగా బూతులు మాట్లాడుతూ బెదిరింపులకు దిగింది అంటూ పోలీసులకు ఫిర్యాదు చేశారు.
पैसा रुबाब से बात कर रहे हो क्या? इधर उधर के जी में आए समझ है क्या? हाँ?
आप बस बदमाशी नहीं करोगे।
बात सीधा करना। आप आप आए कहीं के लिए इधर?
क्या करेगा?
అయితే ఈ విషయంపై స్పందించిన nouhira shaik Bandla Ganesh తనపై చేసిన ఆరోపణలను ఖండించింది. వాటిలో ఏమాత్రం నిజం లేదంటూ విలేకరుల సమావేశంలో బయటపెట్టింది. Bandla Ganesh తనను ఇబ్బందులకు గురి చేస్తున్నాడంటూ nouhira shaik ఆరోపించారు. బంజారా హిల్స్ లోని తమ కార్యాలయంలో శనివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఈ క్రమంలోనే డెబ్బై ఐదు కోట్లు విలువ చేసే తన ఇంటిని కబ్జా చేసేందుకు Bandla Ganesh స్కెచ్ వేశాడని, ఇంట్లో అసాంఘిక కార్యక్రమాలు చేస్తున్నారని తెలియడంతో వాస్తవాలు తెలుసుకునేందుకు తాము అక్కడికి వెళ్లామని, తాము అక్కడ ఉండగానే పోలీసులు వచ్చి కేసు పెట్టారని nouhira shaik ఆవేదన వ్యక్తం చేశారు. అంతేకాకుండా తనకు రాజకీయ నాయకులు తెలుసంటూ Bandla Ganesh తన ముందే ఫోన్లు చేశాడని పేర్కొన్నారు. ఇంటిపై పదకొండు నెలల రెంట్ అగ్రిమెంట్ ను Bandla Ganesh ఫోర్జరీ చేశాడని, దీనిపై తమకు సుప్రీంకోర్టు ఉత్తర్వులు ఉన్నప్పటికీ పోలీసులు పట్టించుకోలేదన్నారు. ఫిలిం నగర్ పోలీసుల తీరుపై డీసీపీకి ఫిర్యాదు చేయనున్నట్లు nouhira shaik తెలిపారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఇందుకు సంబంధించిన వీడియోలు వైరల్ అవుతున్నాయి.
నేను బండల గణేష్కి ఇల్లు రెంట్కి ఇచ్చినాను. ఇచ్చిన తర్వాత లెవెన్ మంత్స్ తర్వాత కూడా అతను రిన్యూ చేయను అంటే కూడా ఖాళీ చేయలేదన్నమాట. బండల్ గణేష్ గారు కన్విక్ట్ అయిపోయినారు, వన్ ఇయర్ శిక్ష పడింది అని చెప్పి న్యూసుల్లో అంతా చూపిస్తున్నారు. ఇక కొంతమంది వచ్చి నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినారు. ఏమని అంటే, వాడు లోపల ఇరవై మందిని గూండాలని పెట్టినాడు ఇంట్లో, మీ ఇంట్లో పెట్టి తప్పు పనులు చేస్తున్నాడు, ఆడపిల్లలని తెస్తున్నాడు, ఏమేమో అని చెప్పి వచ్చి చెప్పినారు. సరేలే నేను వెళ్ళి ఆ ఇంటిని చూద్దామని చెప్పి నేను అక్కడ వెళ్ళినాను. అప్పుడు అక్కడ వెంటనే నేను కాంగ్రెస్కి ప్రదేశ్ ప్రెసిడెంట్ని, నాకు మీరు ఏమీ చేయలేరు, ఇక వచ్చి నేను ఇట్లా అట్లా నేను ఇట్లా ఇంత పెద్ద అని చెప్పి ఏమేమో చెప్పుకున్నాడు. చెప్పి అక్కడి నుంచే ఫోన్లు చేపించినాడు వాళ్ళకి వీళ్ళకి వాళ్ళకంటే. టూ థర్టీకి కాల్ వచ్చింది, ఫోర్ థర్టీకి ఎఫ్ఐఆర్ అయిపోయింది రెండు గంటల్లో, వితౌట్ ఎంక్వైరీ. నన్ను పిలవలేదు, ఎంక్వైరీ చేయలేదు, అడగలేదు, ఎఫ్ఐఆర్ కూడా అయిపోయింది. త్రీ స్టీ అంటే నేను ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ ఆ ఇల్లు గురించి కన్నా ఎక్కువ నేను ఇంత పవర్ఫుల్ ఉమెన్ ఉండగా నా పైన ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే ఇక ఏమి పవర్ లేని వాళ్ళకి ఎక్కడ జరి జస్టిస్ దొరుకుతూ ఉంటుంది, ఎక్కడ ఏమి దొరుకుతూ ఉంటుంది? అప్పుడు వచ్చి నేను ఇంటి ఓనర్ని నన్ను బయట లాగేసిన, నన్ను బయటకి తీసుకొని వచ్చేసి అతన్ని లోపల వదిలినారు.